అందరి పేరున దత్త చరిత్ర దత్త పారాయణ మొదలెడుతున్నాను. పూజలన్నీ అయిపోయినాయి. పొద్దుట లేసాను. ఎప్పుడు పొద్దుటే లెగుతాము మనం. చలికాలం కొంత ఇది అనిపించి లేకలేకపోయాను. ఇగో ముడుపు ఇలాగా ముడుపు ఇలాగా కట్టి మన మనసులో ఏముందో అది అనుకుని అందరూ బాగుండాలి, మనం బాగుండాలి అని, మన పిల్లలు బాగుండాలి, ముఖ్యంగా మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరి కోసం మా కోసం ముడుపు కడుతున్నా. ముడిపి కట్టి, ముడిపి కట్టి, ముడిపి ఇలా కట్టి ఇగో తెల్లారి చేసుకున్నాను మొత్తం అన్నీ ఇలా కడుతున్నా. దత్త భజన, దత్త మన మనసులో అనుకుని అందరూ మా పిల్లల కోసం, మా కోసం, మొత్తం అందరి కోసం కూడా. దత్త అందరినీ చల్లగా చూడు, మొత్తం అందరినీ చల్లగా చూడు, వాళ్ళకి ఏం కావాలో అవి చూసుకో, నాకేం కావాలో నీకు చెప్పుకున్నాను. ముచ్చటగా మూడు కోరికలు కోరుకుంటూ అందరూ బాగుండాలని కోరిక, మేము బాగుండాలని కోరిక, మా పిల్లలు బాగుండాలని అని ముడుపు కట్టాను. పూజ చేసి ముందు అక్కడ వినాయకుడి పూజ అయిపోయింది, వినాయక స్వామి పూజ అయిపోయింది. వినాయక స్వామి నమశివాయ ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఓ నమ శివాయ, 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 ఓ నమ శివాయ అనుకుంటూ అనుకుంటూ ముడుపుకి దత్తకి నామశరణ గంధం కుంకుమ పసుపు అత్యంత. అందరూ బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటూ పాదాలని దత్త అందరినీ చల్లగా చూడమ్మ, మమ్మల్ని చల్లగా చూడమ్మ. ఓం దత్తాయ నమః, ఓం శ్రీ దత్త ఆయన, ఓం దత్తాయ దిగంబర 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 దత్త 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 దత్త. వందనం, వందనాలు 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 వందనాలమ్మ వందనాలు వందనాలు. పొద్దున్న లేస్తే ఎంత మంచిదో అసలు. అన్ని పనులు నిమిషంలో అయిపోయినట్టు అయిపోతాయి. అసలు ఖాళీగా పగలంతా ఖాళీ వచ్చేస్తుంది. పొద్దుట లేచిన వాళ్ళకి ఎవరికైనా సరే పగలంతా ఖాళీ. కనీసం 5ంటికన్నా లెగిస్తే పనులు చక్కగా అయిపోతాయి. మళ్ళీ కావాలంటే పడుకోవచ్చు, ఏమైంది పగల. అది దత్త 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 అనుకుంటూ.